క్రీస్తు పుట్టాడని ప్రపంచం మొత్తానికి తెలుసు కదండి. ఎవరైనా క్రీస్తు పుట్టాడు అనడానికి ఆధారం ఏంటి అని మిమ్మల్ని అడిగినప్పుడు మనం ప్రూఫ్స్ అన్ని చూపిస్తే వాడు నమ్మకపోవచ్చు, వాడికి అర్థం అవ్వకపోవచ్చు. కానీ వాడికి సింపుల్గా ఇలా అర్థమయ్యేలా చెప్పండి. ఇప్పటి వరకు నువ్వు చదువుకుంటూ వచ్చావు కదా, చరిత్ర తర్వాత చరిత్ర ముందు అంటూ చదువుకొని వచ్చావా? క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చదువుకొని వచ్చావా అని అడగండి. వాడే అంటాడు క్రీస్తు పుట్టాడు అని. ప్రపంచం అంతా సరెండర్ అవుతుందండి క్రీస్తు పుట్టాడు అని. ఇంకా డౌట్ ఏంటి? రక్షకుడు మన కొరకు పుట్టాడు, నీ నా పాపముల కొరకు పుట్టాడు. అయితే క్రీస్తు పుట్టాడని అందరికీ తెలుసు. క్రీస్తు ఎందుకు పుట్టాడు? క్రీస్తు మనల్ని ఎందుకు పుట్టించాడు? క్రీస్తుకు కావాల్సింది ఏంటి అని నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావా? క్రీస్తు పుడతాడు అనే ప్రవచనాల నుంచి క్రీస్తు పుట్టినంత వరకు ఏమేం జరిగిందో ప్రతి ఒక్క సన్నివేశాన్ని కళ్ళకు కట్టినట్లుగా అందరికీ అర్థమైన రీతిలో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఆ విషయాలు మన జీవితానికి అన్వయించుకొని మనల్ని మనం మార్చుకుందాం. వాక్యపు వెలుగులో మనల్ని మనం సరి చేసుకుందాం. అయితే ఈ విషయాలన్నీ మీరు వినాలి అనుకున్నా, ఆశీర్వాదాలు పొందుకోవాలి అనుకున్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మనసులో ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఏ ప్రార్థన అవసరతైనా తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you. Advance happy Christmas to all.